శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం నూట డెబ్భై ఐదో అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో బ్రాహ్మణులతో కుంతీదేవి Bakasura డి దగ్గరికి భీమసేనుని పంపిస్తాను అని చెప్పడం అనేటువంటిది జరుగుతున్నది. పూర్వపు పాఠంలో Bakasura డు అనేటువంటి వాడు ఇదిగో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు, వాడు ఈ విధమైనటువంటి ఆహారాన్ని కోరుకుంటున్నాడు అనేటువంటి వాడి వృత్తాంతం అంతా కూడా బ్రాహ్మణోత్తముడు కుంతీదేవికి వర్ణించడం జరిగింది. దానికి సమాధానంగా కుంతీదేవి, నాకు ఐదుగురు కుమారులు ఉన్నారు, దాంట్లో ఒక కుమారుని పంపిస్తానయ్యా, నువ్వు బాధపడమాకు అని చెప్పి ఈ అధ్యాయంలో బ్రాహ్మణుల్ని ఓదార్చడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి. ప్రవచనానికి ముందుగా మనం ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. హరి ఓం. శ్రీకృష్ణ శరణం మమ. కుంత్యా బకం ప్రతి స్వపుత్ర ప్రేషణ వచనం. స్వపుత్ర అంటే తన కుమారుణ్ణి పంపిస్తాను అనేటువంటి వచనాన్ని బ్రాహ్మణోత్తముడితో చెప్పడం. ఎక్కడికి పంపిస్తుందిట? బకం ప్రతి, Bakasura డి దగ్గరికి. కుంత్యువాచ న విషాదస్త్వయా కార్యో భయాదస్మాత్ కథంచన ఉపాయ పరిదృష్టోత్ర తస్మాన్ మోక్షాయ రక్షసః. న విషాదః త్వయా కార్య, ఓ బ్రాహ్మణోత్తమ, త్వయా విషాదః న కార్య, నువ్వేం బాధపడమా అని ధైర్యం చెప్పేసింది. మొట్టమొదటి ఎప్పుడైనా ఎదుటివాడి కష్టాలు వినంగానే మనం చెప్పవలసిన మాట ఇదే. సోదంతా చెప్పడం తర్వాత నువ్వు భయపడమాకని చెప్పడం కాదు. మొట్టమొదటి మాటలోనే స్ట్రాంగ్గా వాళ్ళకి భయాన్ని పోగొట్టేటువంటి మాట పడాలి. అంతా విన్నటువంటి కుంతీదేవి ముందు అదే మాట చెప్పింది. దీన్నే అభయం అంటారు, అభయం ఇవ్వడం. కాబట్టి నా విషాద త్వయా కార్య, నువ్వేం బాధపడమాకనైనా నేను చూసు. భయాదస్మాత్ కథంచన, అస్మాత్ భయం కథంచన త్వయా న కార్య. ఈ రాక్షసుడి వల్ల నువ్వు ఏ విధమైనటువంటి భయము పడక, ఎందుకంటే ఉపాయ పరిదృష్ట, నా చేత ఒక ఉపాయం చూడబడింది దాన్ని, ఆ సమస్య. ఉపాయ పరిదృష్టో అత్ర, అత్ర అంటే ఈ విషయంలో ఒక ఉపాయం ఉంది. తస్మాన్ మోక్షాయ రక్షస, ఆ ఉపాయం చేత రాక్షసుడి బారి నుండి మోక్షాయ రక్షించబడవచ్చు. ఏమిటా ఉపాయం? నైవ స్వయం సపుత్రస్య గమనం తత్ర రోచయే ఏకస్తవ సుతో బాలః కన్యా చైకా తపస్విని నచైత నచైతయోస్తథా పత్న్యా గమనం తవ రోచయే. ఆ రాక్షసుడి దగ్గరికి నైవ స్వయం స్వపుత్రస్య, స్వపుత్రస్య అంటే సపుత్ర అనే పదానికి అర్థం పుత్రుడితో పాటుగా గమనం అనేటువంటిది తత్ర రోచయే. నైవ రోచయే, నువ్వు పుత్రుడితో పాటుగా కుమార్తెతో పాటుగా భార్యతోనూ లేకపోతే నువ్వు అక్కడికి వెళ్ళటం నా రోచతే, నాకు ఇష్టం లేదు అట్లా వెళ్ళటం. ఎందుకంటే ఆ పిల్లవాడు నీ పిల్లవాడు ఏకస్తవ సుతో బాలహ, నీ కుమారుడు నాడే వాడు బాలుడు, చిన్నపిల్లవాడు. కన్యాచైక తపస్విని, నీకు ఒకే ఒక అమ్మాయి ఉంది. ఎలాంటి అమ్మాయి? తపస్విని. తపస్విని అనే పదానికి తపస్సు చేసుకునే అమ్మాయి అని కాదు అర్థం. తపస్విని అంటే అమాయకురాలని తపస్విని అంటారు. వాడు పిచ్చి పెదవండి అంటామే, అలా ముద్దుగా ఎవరినైనా పిచ్చి పెదవ ఏం తెలియదండి ఉత్త అమాయకుడండి అని చెప్పేటప్పుడు తపస్విని అనే పదం వాడతాం. ఎవరిదా ఇక్కడ తపస్విని అమాయకురాలు ఎవరంటే కన్యాచ ఏకా తపస్విని, ఏకా కన్యా తపస్విని, ఒకే ఒక్క అమ్మాయి ఉంది, పాపం అమాయకురాలు ఆ పిల్ల. నచైతయోస్తథా పత్న్యా గమనం తవ రోచయే, తవ గమనం వా తవ పత్న్యా గమనం వా న రోచయే. నువ్వు వెళ్ళటానికి కానీ నీ భార్య వెళ్ళటానికి కానీ నాకు ఇష్టం లేదు అక్కడికి వెళ్ళటానికి. మరి ఎవరు వెళ్ళకపోతే ఎలావా? మమ పంచసుతా బ్రహ్మం, ఓ బ్రాహ్మణోత్తమ నాకు ఐదుగురు కుమారులు ఉన్నారు. పంచసుతా మమ తేషామేకో గమిష్యతి, తేషాం అంటే వాళ్ళందరిలో ఐదుగురులో ఏకాం గమిష్యతి, చాలు ఒక్కడు చాలు అక్కడ ఆడుకోవడానికి, Bakasura డిని ఆడుకోవడానికి. ఏషాం ఏకో గమిష్యతి, దాంట్లో ఒక్కడిని పంపిస్తా నేను. త్వదర్థం బలిమాదాయ తస్య పాపస్య రక్షసః, తస్య పాపస్య రక్షసః, పాపాత్ముడైనటువంటి ఆ రాక్షసుడి దగ్గరికి బలిమాదాయ త్వదర్థం బలిం ఆదాయ, బలిం ఆదాయ, ఆదాయ అంటే గ్రహించి తీసుకుని వెళ్ళి, ఏం తీసుకుని వెళ్తాట నా కుమారుడు? బలిమాదాయ. బలి అనే పదానికి అర్థం చంపడం అని కాదు, సంహరించడం అని కాదు. బలి అంటే ఆహారము అని అర్థం. దేవతలకి బలి పెట్టారా అంటారు. దేవతలకి బలి పెట్టడం అంటే దేవతలకి పెట్టవలసినటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో దేవాలయాల్లో నాలుగు కార్నర్స్ లో ఉంటాయి దిక్కులకి.
ఆ పెట్టేటువంటి నాలుగు కార్నర్స్ లో పెట్టేటువంటి దాన్ని బలి అంటారు, దేవ దైవ బలి అంటారు దాన్ని, పితృబలి, దైవ బలి మొదలైనటువంటి. బలిమాదాయ, ఆ Bakasura కోరుకున్నటువంటి నియమం ప్రకారం వాడి వాడికి తీసుకెళ్ళవలసినటువంటి ఆహార పదార్థాన్ని తీసుకుని ఆ రాక్షసుడి దగ్గరికి త్వదర్థం, నీ కొరకు నా కుమారుని నేను పంపిస్తాను. త్వదర్థం అనే పదార్థం నీ కొరకు, నువ్వు వెళ్ళక్కల, నీ బదులు ఇగో నా కుమారుని నేను నీ కోసం నేను పంపిస్తున్నాను అని ప్రత్యామ్నాయంగా ఉపాయం చెప్పింది. కానీ బ్రాహ్మణుడు ఒప్పుకోలేదాన్ని. బ్రాహ్మణ ఉవాచ నాహమేతత్ కరిష్యామి జీవితార్థీ కథంచన బ్రాహ్మణస్యేతిథేశ్చైవ స్వార్థే ప్రాణాన్ వియోజయన్. నా అహం నాహం కలిపితే అహం న కరిష్యామి, నేను ఈ పనికి ఎప్పుడూ ఒప్పుకోను, నేను ఇలాంటి పని ఎప్పుడు చేయను. నాహమేతత్ కరిష్యామి జీవితార్థీ కథంచన, జీవిత అర్థి, నా జీవిత సుఖం కోసం, నా జీవితం నా ప్రాణాల సుఖం కోసం, నా ప్రాణాలు ఉండటం కోసం అని చెప్పేసి నా జీవితం కోసం ఇంకొకరిని బలిపశువుగా పెట్టడం అనేటువంటిది, ఇంకో బ్రాహ్మణుని పంపించడం అనేది నాకు ఇష్టం లేదు. అందులోనూ బ్రాహ్మణశ్చ, మీరు బ్రాహ్మణులు, పైగా మామూలు బ్రాహ్మణులు కూడా కాదు. ఇంకోటి ఏంటంటే బ్రాహ్మణస్య అతిథేయశ్చ, అతిథులుగా వచ్చినటువంటి బ్రాహ్మణులు. బ్రాహ్మణస్యాతిథేయశ్చ స్వార్థే ప్రాణాన్ వియోజయన్, అట్లాంటి మిమ్మల్ని స్వార్థ ప్రయోజనాల కోసం అని చెప్పేసి ఈ విధంగా వాడుకుంటాను, ఎంత తప్పది? నా స్వార్థ ప్రయోజనం కోసం, నా ప్రాణాల కోసం అని చెప్పేసి మిమ్మల్ని నియోగించడం ఎంత తప్పు? అతిథుల్ని అలాగా పూజించేది, వచ్చిన అతిథుల్ని నువ్వు మీరు నా బదులు వెళ్ళండి అని సంహరించడానికి పంపించేది తప్పు కదా అది. నా ప్రాణ రక్షణ కోసం ఇంకొకరిని నేను అలా పంపించను. నత్వేతత్ అకులీనాసు నా ధర్మిష్ఠాసు విద్యతే యద్బ్రా యద్బ్రాహ్మం యద్బ్రాహ్మమార్థం విసృజేత్ ఆత్మానమపి చాత్మజం. నత్వేతద్ అకులీనాసు అనేది పదం విడదీస్తే నతు ఏతత్ అకులీనాసు, కులీనాసు అంటే ఉత్తమ కులంలో జన్మించిన వాడిని కులీనా కులీన అంటారు. అకులీన అనే పదానికి అర్థం ఏంటంటే ఉత్తమ కులంలో జన్మించనప్పటికీ కూడా, అంటే వాడు ఎంత వెధవైనప్పటికీ కూడా, నా ధర్మిష్టాసు నా ధర్మిష్టాసు, వాడు ధర్మిష్ఠుడు కాదు, అధర్మిష్ఠుడు, అధర్మాలు చేసేటువంటి వాడైనా సరే, వాడు ఎంత వెధవైనా సరే, అధర్మాలు చేసేవాడైనా సరే, వాడు ఎంత వెధవ కులంలో నీచమైనటువంటి కులంలో జన్మించినప్పటికీ కూడా ఇటువంటి పనికి ఒప్పుకోడు. అట్లాంటిది ఉత్తమ కులంలో జన్మించిన నేను ఎలా ఒప్పుకుంటాను అంటూ కూర్చున్నాడు. యద్బ్రాహ్మమార్థం నా బ్రాహ్మణత్వం కోసం అని చెప్పేసి ఇంకో బ్రాహ్మణుడి యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టడం అనేటువంటి నేను చేసే పని కాదు. యద్బ్రాహ్మమార్థం విసృజేత్ ఆత్మానమపి చాత్మజం. పైగా బ్రాహ్మణుని రక్షించడానికి కోసం అని చెప్పేసి ఆత్మానమపి చ ఆత్మజం విసృజేత్, తన ఆత్మని విడిచిపెట్టడానికి కూడా సిద్ధపడేటువంటి వాడిని నేను. అలాంటిది నా ప్రాణం కోసం ఇంకో బ్రాహ్మణుడి యొక్క ప్రాణత్యాగం ఎలా చేయమంటారు, ఎలా ఒప్పుకుంటాను దీన్ని? మిమ్మల్ని రక్షించడం కోసం నా ప్రాణాలైనా నేను ఇస్తా, ఇవ్వటానికి సిద్ధంగా ఉండాలి కదా, కాబట్టి తప్పదు. ఆత్మనస్తు వధ శ్రేయ బోద్ధవ్యమితి రోచతే. ఇలాంటి సందర్భాల్లో ఆత్మవధ అంటే ఆత్మహత్య. ఆత్మనస్తు వధ శ్రేయ చాలా శుభకరమైనటువంటి మాట. ఆత్మహత్య మహాపాపం అంటారు, కానీ ఇలాంటి సందర్భాల్లో ఆత్మనస్తు వధ శ్రేయ, ఆత్మహత్య చేసుకోవడం, తన ఆత్మత్యాగం చేయడం అనేటువంటిది శ్రేయస్కరం బ్రాహ్మణుని రక్షించేటువంటి సందర్భాల్లో అని బోద్ధవ్యమితి రోచతే పండితులు చెప్తున్నటువంటి మాట, ధర్మాలు చెప్తున్నట్ల. బ్రహ్మవత్ బ్రహ్మవధ్యాత్మవధ్యావా, ఇటు బ్రహ్మవధ గొప్పదా లేకపోతే ఆత్మవధ గొప్పదా, బ్రహ్మహత్య పాపమా ఆత్మహత్య పాపమా అనేటువంటి రెండు సంశయాలు వచ్చినప్పుడు బ్రహ్మహత్య అంటే బ్రాహ్మణ హత్య అని అంటాం. ఇది బ్రహ్మహత్యా పాతకంగా అంటాం. కొన్ని దోషాలు ఇలా చేస్తే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది అంటాం. గోహత్య చేసినా, బ్రాహ్మణ హత్య చేసినా, స్త్రీని వధించినా బ్రహ్మహత్య దోషం, శిశువుని వధించినా బ్రహ్మహత్య దోషం. కాబట్టి అటువంటి బ్రహ్మహత్యా దోషం గొప్పదా, ఆత్మవధ ఆత్మహత్య గొప్పదా అనేటువంటి ఈ రెండు సంశయం కలిగినప్పుడు బ్రహ్మవధ్య ఆత్మవధ్యావా శ్రేయాన్ ఆత్మవధో మమ, ఈ రెండు సంశయాల్లో కలిగినప్పుడు ఏది మంచిదిగా అంటే ఆత్మహత్యే శరణం. బ్రహ్మహత్యాపాతకం నుంచి నిష్కృతి లేదు, ప్రాయశ్చిత్తం అనేది లేదు, కానీ ఆత్మహత్య చేసుకోవటం అనేటువంటిది కొంచెం ఆలోచించదగ. శ్రేయాన్, శ్రేయాన్ అంటే శ్రేయస్కరమైనది. ఈ రెండిట్లో కాస్త బెటర్ అయిన ఆప్షన్ ఏంటంటే ఆత్మవధో మమ, నాకు ఆత్మవధే బెటర్గా కలుస్తున్నది అని బ్రాహ్మణుడు అంటున్నాడు కుంతితో. ఎందుకనంటే బ్రహ్మవధ్యాపరం పాపం నిష్కృతిర్నాత్ర విద్యతే. బ్రహ్మవధ అనేటువంటిది, బ్రహ్మహత్యా దోషం అనేటువంటిది పరం పాపం, దానికి నిష్కృతి నా అత్ర విద్యతే, దానికి నిష్కృతి లేదు, ఇక ప్రాయశ్చిత్తం లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ఆ బ్రహ్మహత్యా దోషం పోనే పోదు, అట్లాంటిది ఆ బ్రహ్మహత్యా దోషం. కాబట్టి నేను అలాంటి పనులు చేయను. ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఆత్మత్యాగం అంటావా, ఈ ఆత్మత్యాగం అనేటువంటిది నేను ఆత్మహత్య చేసుకోవటం, వాడు చంపుతున్నాడు కాబట్టి నేను వెళ్తున్నా అంతే, నేను వెళ్తున్నా వాడు చంపుతున్నాడు. అబుద్ధి పూర్వం కృత్వాపి ప్రత్యవాయో హి విద్యతే. అబుద్ధి పూర్వం కృత్వాపి, కాబట్టి మనకి ఆలోచన ఉన్నంత వరకు కూడా ప్రత్యవాయో హి విద్యతే, ఏది మంచి ఏది చెడు అనేది కాస్త ఆలోచించుకోవాలి. ఎందుకంటే నాకు వేరే ప్రత్యామ్నాయం నాకేం తోచట్లేదు. నహి విద్యతే.
వేరే ఆప్షన్, వేరే ఆలోచన ఏది నాకు రావట్లేదు. నత్వహం వధమాకాంక్షే స్వయమేవాత్మన శుభే, ఓ శుభే శుభకరమైన దాన. నతు అహం వధమాకాంక్షే, అహం నవధమాకాంక్ష, నేను చచ్చిపోవాలని నేను అనుకోవట్లా. ఎవడైనా అనుకుంటాడా నేను చనిపోవాలి అని? ఎవడు అనుకోడు. ఆత్మహత్య చేసుకోవాలని ఎవరు అనుకోడు. నతు అహం వధమాకాంక్షే స్వయమేవ ఆత్మనః, ఆత్మన స్వయమేవ, నాకు నేనుగా నేను మరణించాలని నేను అనుకోవట్లే ఇక్కడ. అది పాపమని నాకు తెలుసు, ఆత్మహత్య మహాదోషమని నాకు తెలుసు. కానీ పరైః కృతే వధే పాపం నకించిన్ మయి విద్యతే. ఇప్పుడు నేను వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఆత్మత్యాగం వలన కించిత్ పాపమపి న విద్యతే, ఎటువంటి పాపము నాకు ఉండదు. ఎందుకంటే పరైః కృతే వధే పాపం న విద్యతే, పరుడు చేసినటువంటి వధకి ఆ పాపం నాకేం రాదు. వాడు చేస్తున్నది వాడు రాక్షసుడు చేస్తున్నాడు ఆ వధ. పరైః కృతై, ఇతరుడి చేత చేయబడినటువంటి ఆ వధ వలన పాపం కించిదపి న విద్యతే, కొంచెం పాపం కూడా నాకు అంటదు. ఆ విషయం నాకు తెలుసు, నా ధర్మం నాకు. కాబట్టి అభిసంధౌ కృతే, ఇంతే ఇట్లాంటి రాక్షసుడి యొక్క విషయంలో కూడా బ్రాహ్మణోత్తములు ఎంత సూక్ష్మమైనటువంటి ధర్మాన్ని ఆలోచిస్తున్నారో చూడండి. మహాభారతంలో ఇట్లాంటివి ఎన్నో ధర్మాలు, ధర్మ సూక్ష్మాలు చెప్పబడ్డాయి. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవచ్చు. కానీ సందర్భం గుర్తుపెట్టుకోవాలి. ప్రతిదానికి ఈ ప్రాయశ్చిత్తం ఇది కదా, ఇది కదా, ఇది కదా అని ప్రతిదానికి ఆప్షన్ వెతుక్కోకూడదు. ఇది ఏ సందర్భంలో చెప్పబడ్డారో ఆ సందర్భాలు వచ్చినప్పుడు మనం వాడుకోవచ్చు తప్పకుండా మన జీవిత కాలంలో. మన జీవితంలో కూడా ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు, ఇట్లాంటి సందేహాలు వచ్చినప్పుడు పెద్దవాళ్ళని అడగటం, ఇది ఇంకో రకం. అభిసంధౌ కృతే తస్మిన్ బ్రాహ్మణస్య వధే మయా. కాబట్టి అభిసంధౌ, అభిసంధౌ అంటే ఈ రెండిటిలో నిశ్చయించుకుంటే తస్మిన్ బ్రాహ్మణస్య వధే మయా. కాబట్టి ఈ సంశయం కలిగినప్పుడు ఈ బ్రాహ్మణ వధ నిన్ను పంపించి నేను మరణించిన ఆత్మని రక్షించుకోవడం కంటే నేను వెళ్ళి ఆ విధంగా త్యాగం చేసుకోవడమే ఉత్తమమని నాకు అనిపిస్తుంది. నిష్కృతిం న పశ్యామి న ప్రపశ్యామి నృశంస క్షుద్రమేవ చ. కాబట్టి బ్రాహ్మణ వధ అనేటువంటిది ఎంత పాపం అంటే దాని నుంచి నిష్కృతి అనేటువంటిది ఇంకా లేనే లేదు. బ్రాహ్మణ హత్య అనేటువంటి దాన్ని, అతిథిని హత్య చేయడం అనేటువంటి వాడిని సంహరించడానికి ఏదైనా ఉపాయం పన్నాము అంటే దాని నుంచి నిష్కృతి అనేది, ప్రాయశ్చిత్తం అనేటువంటిది దానికి ఉపాయమే లేనే లేదు. అది పైగా నృశంసం క్షుద్రమేవచ, అతి భయంకరమైనటువంటిది, మానవులు గర్హించేటువంటి విషయం నృశంస. అతి క్షుద్రమేవ అనే పదానికి అర్థం ఏంటంటే క్రూరమైనటువంటిది ఆ కర్మ.
మన బదులు ఇంకోళ్ళని పంపించడం అనేది ఈ త్యాగం చేయడం ప్రాణత్యాగం కోసం అంటే తప్పదు. కాబట్టి అందులో మీరు ఆగతస్య గృహం త్యాగస్తథైవ శరణార్థినః, మీరు మామూలు వాళ్ళు పైగా వచ్చి మా ఇంటికి వచ్చినటువంటి అతిథులు, ఆగతస్య గృహం మా గృహానికి ఆగతస్య అతిథయ, అట్లాంటి వాళ్ళని మీ త్యాగం నేను ఎలా కోరుకుంటాను? త్యాగ తథైవ శరణార్థినః. పైగా మీరు ఎందుకు వచ్చారు? శరణార్థులై వచ్చారు. మేము ఒక సంవత్సర కాలం పాటుమో కొన్ని నెలల కాలం పాటుమో మేము శరణ కోరి వచ్చామయ్యా అని చెప్పంటే నేను ఇంట్లో అతిథులుగా తీసుకున్నాను. అలాంటి మిమ్మల్ని పంపించడము, శరణు కోరిని వచ్చిన వాడిని తన ప్రాణాన్ని ఇచ్చైనా రక్షించాల్సింది పోయి తన ప్రాణం కోసం వాళ్ళని పంపించడం ఎంత దోషం అది. అందులో కూడా మీరు ఎట్లా వస్తున్నారు? రోజు పోనీ విందులు విలాసాలతో తిరుగుతున్నారా? కాలక్షేపం చేస్తున్నారా? ధనరాశులతో బాగా ఉన్నారా? యాచమానస్య, అక్కడ ఇంకోటి పెట్టారు, రోజు భిక్షాటన చేసుకుని జీవిస్తున్నారు, మీ ధర్మం మీరు నిర్వర్తించుకుంటున్నారు, మా జోలికి కూడా రావట్లేదు, మమ్మల్ని ఏం అడగట్లేదు, శరణార్థులై వచ్చారు, అతిథులుగా వచ్చారు, యాచ యాచ యాచనావృత్తిని ఆశ్రయించి జీవిస్తున్నటువంటి మిమ్మల్ని, ఇంకొకళ్ళు ఇబ్బంది కలగకుండా మీరు యాచిస్తూ జీవిస్తున్నటువంటి మిమ్మల్ని వధో నృశంసో గర్హితో బుధై, అట్లాంటి మిమ్మల్ని వధించాలనేటువంటి ఆలోచన రావటమే పండితుల చేత గర్హిత, నిందించదగినటువంటి విషయం అది. బుద్ధిలో ఏమాత్రం ఇటువంటి ఆలోచన వచ్చిందంటే పండితులు కూడా నిందిస్తారు అట్లాంటి వాడిని, అటువంటి వ్యక్తి. కాబట్టి ఇంకా నేనెలా చేస్తానమ్మా, కాబట్టి నేను దానికి ఒప్పుకోను, ఒప్పుకోనంటే ఒప్పుకోను అన్నాడు. కుర్యాన్న నిందితం కర్మ ననృశంసం కథంచన ఇది పూర్వే మహాత్మాన ఆపద్ధర్మ విదో విదుహు. ఆపద్ధర్మాలు తెలిసినటువంటి పండితులు ఏం చెప్పారంటే, పూర్వమే అతి ఇంతకు ముందు పూర్వం మహానుభావులైనటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇది ఆపద్ధర్మము, శరణాగత ధర్మము, అతిథి ధర్మాలు ఇట్లాంటి తెలిసినటువంటి పండితులందరూ కుర్యాన్న నిందితం కర్మ, నిందించదగినటువంటి కర్మ ఎప్పుడూ చెయ్యకూడదు అని చెప్పి ననృశంసం కథంచన, నిందించదగినటువంటి గర్హితమైనటువంటి కర్మ ఎప్పుడు కూడా మనం ఆచరించకూడదని పండితులు చెప్పారు. కాబట్టి శ్రేయాంస్తు సహదారస్య సహదారస్య వినాశోద్యమమ స్వయం, శ్రేయాంస్తు సహదారస్య శ్రేయాంస్తు, కాబట్టి నీకు దండం నీకు దండం పెడతాను, నువ్వు అట్లాంటి పనులు చేయ మాకు, జరిగేదైతే జరుగుతుంది, ఇక నేను నా భార్య నేను నా పిల్లలు ఎప్పుడప్పుడు మరణించక తప్ప వెళ్ళిపోతాం. సహదారస్య అంటే నా భార్యతో కలిసి అని. సహదారస్య వినాశో అద్య మమ స్వయం, మమ అద్య వినాశ స్వయం భవతి, ఈరోజు నా వినాశనం తప్పదు. ఎలా, ఎవరితో? సహదారస్య నా భార్యతో పాటుగా నా యొక్క మరణము. బ్రాహ్మణస్య వధం సహమ సహమనువంశ్యే కదాచన నాహమనువంశ్యే కదాచన, నేను నా భార్య మరణించక తప్పదు.
అట్లా అని చెప్పి నా బ్రతుకు కోసం అని చెప్పేసి బ్రాహ్మణుని వధ మాత్రం నా అహం అనుమంస్యే. అనుమంస్యే అంటే అనుమతించడం. నా అహం అనుమంస్యే, నేను అనుమతించనంటే అనుమతించను. నా బదులు నీ కుమారుణ్ణి పంపించడానికి మాత్రం నేను అనుమతించను, ఎప్పటికీ అనుమతించను, కదాచన నా అనుమంస్యే. కానీ ఇప్పుడు కుంతీదేవి కాస్త వివరంగా చెప్తుంది, నాయన నీ ధర్మం నువ్వు చెప్పావు, కానీ నా కుమారుడు అలాంటి చిన్నపిల్లవాడు కాదు అని చెప్పి అసలు విషయం చెప్తుంది. మమాప్యేషా మతిర్బ్రహ్మన్ విప్రా రక్ష ఇతి స్థిరా. విప్రాహ రక్షాహ ఇతి స్థిర. నా బుద్ధిలో కూడా బ్రాహ్మణోత్తములు రక్షించదగినటువంటి వాళ్ళు అని స్థిరమైనటువంటి నిర్ణయం ఉందయ్యా. నువ్వు చెప్పింది కరెక్టే, బ్రాహ్మణులు ఎవరు హింసించరు. కానీ నచాప్యనిష్ట పుత్రో మే యది పుత్రశతం భవేత్. యది పుత్రశతం భవేత్, నాకు వంద మంది కుమారుళ్ళు ఉన్నా కూడా వాళ్ళల్లో అనిష్ట పుత్ర న భవేత్, దాంట్లో ఇష్టం లేని కుమారుడు అంటూ ఎవరు ఉండరు, అందరూ ఇష్టమైనటువంటి వాళ్ళు. అట్లాంటిది ఒక కుమారుని నేను ఎలా పంపిస్తాను, ఎందుకు పంపిస్తున్నానంటే అంటూ చెప్తుంది. ఐదుగురు కుమారులు, అందువల్ల ఒక ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒకరిని పంపిస్తా అంటుందా ఇక్కడ, దాని అర్థం అది కాదు. నాకు ఐదు వందల మంది ఉన్నా వేల మంది ఉన్న కుమారులు అందరూ నాకు ఇష్టమైనటువంటి వాళ్ళుగానే ఉంటారు. ఎందుకు త్యాగం చేస్తుంది ఏ తల్లైనా? కానీ నేను ఎందుకు త్యాగం చేస్తానంటున్నానంటే నచాసౌ రాక్షస శక్తో మమ పుత్ర వినాశనే. ఇది విషయం. మమ పుత్ర వినాశనే, నా కుమారుణ్ణి నశింపచేయటంలో సహా రాక్షస నశక్త, వాడు అశక్తుడు. బకుడు అనేటువంటి వాడు కదా, ఏ రాక్షసుడైనా సరే నా కుమారుణ్ణి సంహరించలేరు. వీర్యమన్యం వీర్యమన్ వీర్యమన్మంత్ర సిద్ధిశ్చ తేజస్వీ చ సుతో మమ. దానికి కారణం ఏంటంటే నా కుమారుడి యొక్క బలపరాక్రమాలు అట్లాంటి, ఏ రాక్షసుడు వాడిని ఎవరు ఏం చేయలేరు. మమ సుతః, నా కుమారుడు, తేజస్వీచ గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడు, మంత్రసిద్ధిశ్చ వీర్యవాన్ గొప్ప మంత్రశక్తి కలిగినటువంటి వాడు, వీర్య బలపరాక్రమాలు కలిగినటువంటి వాడు అని చెప్తున్నదే తప్ప దైవాంశ సంభూతుడయ్యా భీమసేనుడయ్యా అని మాత్రం చెప్పట్ల. ఆ మాటలు చెప్పకుండా కాస్త పక్కకి తప్పించి మంత్రసిద్ధి కలిగిన వాడయ్యా కాబట్టి ఆ సిద్ధులు ఉపయోగించి ఏదో తప్పించుకుంటాడులే అన్నట్టు చెప్తుంది. రాక్షసాయ చ తత్సర్వం ప్రాపయిష్యతి భోజనం మోక్షయిష్యతి చాత్మానం ఇది మే నిశ్చితామతి. రాక్షసాయ చ తత్సర్వం ప్రాపయిష్యతి భోజనం. ప్రాపయిష్యతి అంటే పొందించడం. నువ్వు రాక్షసుడికి పెట్టవలసినటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారంతో పాటుగా వీడిని పంపించు, తప్పకుండా వీడు ఆ రాక్షసుణ్ణి సంహరించి మనందరికీ మేలు చేస్తాడు. మోక్షయిష్యతి చ ఆత్మానం. ఆత్మానం మోక్షయిష్యతి అంటే తనను తాను రక్షించుకుంటాడు నా కుమారుడు. ఆ బకాసురుడి రాక్షసుడి పీడ నుండి మనల్ని అందరినీ రక్షిస్తాడు. ఇది మే నిశ్చితామతి అని నా దృఢమైన నిశ్చయం. నా బుద్ధి అలా చెప్తుంది, దీంట్లో సందేహమే లేదు.
ఎందుకంటే అంతకుముందే నా కుమారుడు చాలా మంది రాక్షసులతో యుద్ధం చేశాడయ్యా, అందరినీ సంహరించాడు, ఎవరితో చెప్పమాకు ఈ మాట అంటూ చెప్తుంది. సమాగతాశ్చ వీరేణ దృష్టపూర్వాశ్చ రాక్షసాః బలవంతో మహాకాయ నిహతాశ్చప్యనేకశః. నిహతాహ అంటే సంహరించడం, అనేకశః నిహతాహ చాలా మంది చనిపోయారు మా వాడి చేతిలో. ఎవరయ్యా అంటే వీరేణ దుష్టపూర్వాశ్చ రాక్షసాః, ఈ వీరుడి చేత మా అబ్బాయి భీమసేనుడి చేత దృష్టపూర్వాశ్చ రాక్షస, మునుపెన్నడూ చూడని విధంగా ఉన్నటువంటి బలపరాక్రమాలు కలిగినటువంటి రాక్షసులు చాలా మంది, బలవంతో మహాకాయ, గొప్ప గొప్ప ఆకార శరీర విశేషాలు కలిగిన వాళ్ళు, బలవంతులైనటువంటి వాళ్ళు, నిహత ఎంతో మందిని సమాగతాహ కలుసుకున్నాడు మా అబ్బాయి, వాళ్ళందరినీ మట్టు పెట్టేశాడు, అందరినీ సంహరించేశాడు. సమాగత అంటే కలుసుకోడు, చాలా మందిని కలుసుకున్నాడు మా అబ్బాయి, ఎంతో మంది బలవంతుల్ని కలుసుకున్నాడు, మునుపెన్నడూ చూడని ఆకారాలు కలిగినటువంటి రాక్షసుల్ని చూశాడు, అందరూ చనిపోయారు వాళ్ళ చేతి. నత్విదం కేషుచిత్ బ్రహ్మాన్ వ్యాహర్తవ్యం కదాచన. వ్యాహర్తవ్యం అంటే చెప్పడం, ఇంకొకరికి ఈ వార్తని ఇంకొకరికి చెప్పడం అంటే వ్యవహారంలో చెప్పడం వ్యాహర్తవ్యం. కథంచన న వ్యవహర్తవ్యం న వ్యాహర్తవ్యం అని చెప్తుంది. ఆయన ఈ మాట మాత్రం ఎవ్వరికి చెప్పమాకు, మా అబ్బాయి రాక్షసులను సంహరించాడు అనే విషయం ఎవరికి చెప్పమాకు అని మాత్రం చెప్పింది. నతు ఇదం కేషుచిత్ బ్రహ్మాన్ వ్యాహర్తవ్యం కదాచన, ఎప్పటికీ మాత్రం ఈ మాట ఎవ్వరితో మాత్రం చెప్పమాకు. విద్యా ఒకవేళ చెప్తే ప్రమాదం కొంత ఉంది. ఎవరి నుంచి ప్రమాదం ఉందో చెప్తున్నది ఇక్కడ. విద్యార్థినో హిమే పుత్రాన్ విప్రకుర్యు కుతూహలాత్. కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వీటితో పాటు చదువుకున్న విద్యార్థులు, వాళ్ళు కొంచెం కుతూహలంతో, కుళ్ళుతో, కుతంత్రంతో వీడి కొంచెం విప్రకుర్యు, విప్రకుర్యు అంటే వీడికి చేయకూడనటువంటి హాని తలపెడుతూ ఉంటారు. విప్రకుర్యు అంటే విప్రియం చేస్తారని, ప్రియం కాని పనులు ఆచరిస్తారు. ఎవరంటే విద్యార్థులు కొంతమంది, వీటితో పాటు సహోద్యోగులు కొంతమంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు. ఎవరంటే దుర్యోధనాదులు, కర్ణుడు మొదలైన. అది చెప్పకుండా విద్యార్థులు అది బ్రాహ్మణుడు కాబట్టి ఆ పదం ప్రయోగించడం కూడా దాన్ని సందర్భాన్ని బట్టి ప్రయోగించారు. కొంతమంది విద్యార్థులు వీడి అంటే పడనటువంటి విద్యార్థులు ఉన్నారు, వాళ్ళు మా కుమారుడికి పుత్రాన్ విప్రకుర్యు, మా పుత్రుడి కొంచెం హాని తలపెట్టేటువంటి ఆస్కారం ఉంది. ఎందుకంటే నా కుమారుడు చక్కగా గురువు ఉపదేశించినట్టుగా నేర్చుకున్నాడు. కానీ గురువు ఉపదేశించినట్టు నేర్చుకున్న దాన్ని నేర్చుకుంటే పర్వాలేదు, దాన్ని ప్రయోగిస్తుంది. గురునా చాననుజ్ఞాతో గ్రాహయేద్యస్సుతో మమ మమ సుతః, నా కుమారుడు గురువు గారు ఆజ్ఞాపించినట్టుగా ఉపదేశాలు పొంది చక్కగా వాటిని అనుసరించి నేర్చుకున్నాడు. కానీ కొంతమంది అలా కాదు, గురువుగారు ఇది చేయొద్దురా అంటే దాన్ని నేర్చుకుని మరి దాన్ని విపరీతంగా అధ్యయనం చేసి, కర్ణుడు అట్లాంటి వాడే. కర్ణుడు విద్య ఎందుకు నేర్చుకున్నావురా అని చెప్పంటే అర్జునుడిని చంపడానికి నేర్చుకుంటున్నా అంటాడు. ద్రోణాచార్యతోనే స్పష్టంగా చెప్తాడు, నీకెందుకురా బ్రహ్మశిరోనామకాస్త్రం అంటే అర్జునుడు నేర్చుకున్నాడుగా, నాకు అది కావాలి అంటాడు. అంతేగాని విద్య మీద ఆరాటం కాదు, ఒకరిని చంపాలనేటువంటి కుళ్ళు కదా కుతంత్రం. ఇట్లాంటి మనసులో ద్వేషాలు రాగద్వేషాలు కానీ కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటే ఇది విద్య మీద శ్రద్ధ, లేకపోతే వాడి మీద అశ్రద్ధ, ఇది తప్పు. నస కుర్యాత్ తథా కార్యం విద్యయేతి సదాం మతం. కాబట్టి ఈ విధంగా విప్రియం చేయటం అనేటువంటి ఇది ఎందుకు చెప్పిందంటే, ఈ మాట ఎందుకు చెప్పిందంటే, నా కుమారుడు గురుబలంతో చక్కగా ఇట్లా విద్య నేర్చుకున్నాడు, గురుబలం లేనటువంటి కొంతమంది ఈ విధంగా హాని తలపెట్టేటువంటి అవకాశం, అంతేగాని విశేషం ఏం కాదు నాయనా అని చెప్పి చెప్పడం. ఇంకా వేరేవన్నీ దాటిపెట్టేసి ఈ విధంగా చెప్పింది. వైశంపాయన చెప్తున్నారు, ఏవముక్తస్తు పృథయా సవిప్రో భార్యయా సహ. ఈ విధంగా పృథ కుంతీదేవి చేత ఈ విధంగా పలకబడినటువంటి బ్రాహ్మణోత్తముడు భార్యయా సహ, ఆ బ్రాహ్మణోత్తముడు తన భార్యతో పాటుగా హృష్ట సంపూజయామాస తద్వాక్యమృతోపమం. హృష్ట అనే పదానికి అర్థం సంతోషించడం, పరమానందపడ్డాడు భార్యతో కలిసి. చూసావా మనల్ని ఆదుకోవడానికి వచ్చినటువంటి పుణ్య పుణ్యాత్ములు వీళ్ళు అని చెప్పి భార్యతో పాటు తన ఆనందాన్ని పంచుకుంటూ సంపూజయామాస తద్వాక్యమృతోపమం, అమృతమయమైనటువంటి ఆ వాక్యాల్ని హాయిగా గౌరవించాడు. చివరికి తతః కుంతీ చ విప్రశ్చ, కుంతీదేవి ఆ బ్రాహ్మణోత్తముడు సహితావనిలాత్మజం తమబ్రూతాం ప్రపురుష్యేతి తథేత్యబ్రవీత్ అబ్రవీత్శతౌ. తతః కుంతీ చ విప్రశ్చ, ఆ తర్వాత కుంతీదేవి బ్రాహ్మణుడు సహితావనిలాత్మజం, అనిలాత్మజం అనే పదానికి అర్థం ఏంటంటే పవనపుత్రుని అయినటువంటి భీమసేనుడు, అనిల ఆత్మజుడు. భీమసేనుడితో పాటుగా ఈ విషయాన్ని ప్రస్తావిస్తే తమబ్రూతాం కురుష్వేతి, తమ అబ్రూతాం కురుష్వేతి, మీరు చెప్పినట్టుగా నేను నడుచుకుంటాను అని చెప్పి స తథేత్యబ్రవీచ్చతౌ, వాళ్ళిద్దరికి కూడా మాట ఇచ్చాడు భీమసేనుడు, మీరు చెప్పినట్టే నడుచుకుంటాను, మీరు ఎలా చెప్తారు కానీ అన్నాడు. ఇంకో వికెట్ తీయడానికి సిద్ధమైపోయాడు, ఇంకో రాక్షసుణ్ణి సంహరించడానికి సిద్ధమయ్యాడు భీమసేనుడు. ఇది శ్రీమన్మహాభారతే ఆదిపర్వణి పంచశ సప్తత్యధిక శతతమో అధ్యాయ సమాప్తః. ఎనిమిది వేల శ్లోకాలకి దగ్గర కాబోతున్నాం మనం. ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు శ్లోకాలైన. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యత్ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.